అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. పాలస్తీనా ఉగ్రవాద సంస్థ హమాస్ సైనిక విభాగం కమాండర్ మొహమ్మద్ డైఫ్ మరణించాడు. దక్షిణ గాజా ప్రాంతంలో జూలై పదమూడున జరిగినటువంటి వైమానిక దాడిలో అతన్ని మట్టుబెట్టినట్టు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఆగస్టు ఒకటిన ఒక ప్రకటనలో పేర్కొంది. మొహమ్మద్ డైఫ్ చనిపోయినట్టు తమ నిఘా వర్గాలు కొద్దిసేపటి క్రితమే ధృవీకరించాయని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. జూలై పదమూడున హమాస్ సంస్థకు చెందినటువంటి Khan Younis brigade commander Rafa Salameh నివాసం పైన వైమానిక దాడి జరిగింది. డైఫ్ని లక్ష్యంగా చేసుకునే ఇజ్రాయెల్ ఆ దాడి చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ దాడిలో సలామే చనిపోయాడని జూలై పద్నాలుగో తారీఖునే ఐడిఎఫ్ నిర్ధారించింది. అయితే డైఫ్ గురించి అప్పుడు ఖచ్చితంగా తెలియలేదు. జూలై పదమూడున సలామే నివాసానికి డెయిఫ్ రాక గురించి తమకు అందినటువంటి సమాచారం ఖచ్చితమైందని ఐడిఎఫ్ నిఘా విభాగం వెల్లడించింది. తాము చెప్పినటువంటి భవనంలోనే హమాస్ నాయకులిద్దరూ సమావేశమయ్యారని కూడా స్పష్టం చేసింది. సలామే నివాసానికి డెయిఫ్ రాకని నిఘా విభాగం ధృవీకరించాక అప్పటికే ఆ భవనాన్ని మార్క్ చేసుకుని గగనతలంలో మోహరించున్నటువంటి ఇజ్రాయెల్ ఫైటర్ జెట్స్కి లక్ష్యం మీద దాడి చేయాలన్న కమాండ్ అందింది. కొన్ని నిమిషాల్లోనే దాడి పూర్తయిపోయింది. అలాగే హమాస్ రాజకీయ విభాగం చైర్మన్ ఇస్మాయిల్ హనియే ఇరాన్ రాజధాని టెహ్రాన్లో జూలై ముప్పై ఒకటిన హతమయ్యాడు. ఆ వార్త వచ్చిన ఒక రోజు తర్వాత అంటే హమాస్ మిలిటరీ విభాగం కమాండర్ని మట్టుబెట్టినట్టుగా ఆ వార్తని ఇజ్రాయెల్ ధృవీకరించింది. అయితే హనియే మరణం గురించి ఇజ్రాయెల్ స్పందించకపోవడం గమనార్హం. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు బుధవారం ఒక ప్రకటనలో, మూడు వారాల క్రితం మేము Hamas military chief Mohammed Deif పైన దాడి చేశాం. రెండు వారాల క్రితం మేము హుతీల మీద దాడి చేశాం. నిన్న Hezbollah military chief Saad Shukr మీద దాడి చేశాం అని వెల్లడించారు. ఇజ్రాయెల్ని ఆక్రమించడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి పాలస్తీనియన్ ఉగ్రవాద సంస్థ హమాస్ రాజకీయ సైనిక విభాగాల అధినేతలు ఇద్దరూ హతమవడం ఆ సంస్థకి, పాలస్తీనాకి పెద్ద ఎదురు దెబ్బనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.